హలో అండి, డిజైనర్ స్లీవ్స్లో రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అయితే ప్రజెంట్ ఎక్కువ ట్రెండింగ్ అయితే ఉంటుంది కదా. సో అదే విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇక్కడ ఒక సైడ్ క్లాత్ అయితే తీసేసుకొని ఆల్రెడీ ఇది రెండు వరుసలు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ పెట్టడం వల్ల ఒకేసారి రెండు చేతులు అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫోల్డ్ చేసేటప్పుడు కొంచెం కిందికని ఫోల్డ్ చేసినాను, ఎందుకు అనేది మార్కింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే పోగులు ఉన్నాయి కదా అందుకోసం. నెక్స్ట్ పావించ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్, ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే పదకొండు ఇంచుల పొడుగు అయితే కావాలి. అదేవిధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కుట్టు కోసం పదకొండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ మనకి మోచే దగ్గర ఫిట్టింగ్ వచ్చేసి పదిన్నర ఇంచులు ఉంది. పదిన్నర ఇంచుల సగం ఎంత, ఐదు పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇప్పుడు ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మన చంక కొలత ఎంత ఉంది అంటే పదిహేనున్నర, పదిహేనున్నరల సగం ఎంత, పాదకు ఎనిమిది ఇంచులు కదా, పాదకు ఎనిమిది ఇంచులకి పొడుగు లైన్ పైన పెట్టేసి జీరో అనేది మూడున్నర ఇంచుల లైన్ పైనకి తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావాలి అని అనుకున్నప్పుడు ఇక్కడ కింద నుండి రెండు ఇంచులు తీసేసుకొని ఈ రెండు ఇంచుల దగ్గర కిందికి పావించి తీసేసుకొని ఇట్లా స్ట్రైట్గా ఉన్నదాన్ని జస్ట్ రౌండ్గా మార్క్ చేసేసుకొని కింద ఉన్న ఫిట్టింగ్ లైన్కి మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి నార్మల్ హ్యాండ్స్ కదా, మరి మీకేం కావాలి, రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ కదా, దానికోసం చూడండి ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే నార్మల్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత దానిపైన మూడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాను. పఫ్ ఎక్కువ కావాలి అంటే నాలుగు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ లైన్ ఉంది కదా, ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకొని ఈ మిడిల్ లైన్ పైన కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఈ పాయింట్ని కలిపేసేసుకుంటూ జస్ట్ రౌండ్గా మార్క్ చేసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం షేప్ రాలేదు, సో మళ్ళీ ఒక్కసారి చెక్ చేసేసు కరెక్ట్గా సెట్ చేస్తున్నాను. సో నార్మల్ హ్యాండ్స్కి రాశి బుట్ట హ్యాండ్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే పైన మనం ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా అనేది మూడు ఇంచులు తీసేసుకుంటే కొంచెం బు కుచ్చు అనేది తక్కువ ఉంటుంది, నాలుగు ఇంచులు తీసుకుంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, మూడున్నర తీసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు చేంజెస్ అయితే చేసేసుకోవచ్చు. ఓకేనా, సో ఇక్కడ హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసుకునేటప్పుడు స్టిచ్ చేసేటప్పుడు మాత్రం స్ట్రైట్ లైన్ పైన స్టిచ్ చేయకండి, కొంచెం రౌండ్గా స్టిచ్ చేయడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, సైడ్కి చూడండి ఇక్కడ నేను ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసినానంటే ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల రెండు సైడ్ల మాత్రమే అతుకులు పడతాయి, లేదు అనుకుంటే మూడు సైడ్ల అతుకులు పడతాయి. అందుకోసం ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకుంటే ఈ ప్లేస్లో కుచ్చులు అయితే వచ్చేస్తుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. సో స్టిచ్చింగ్ ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తాను.